మందార మందార కరిగే తెల్లారేలోగా కిరణాలే నిన్నే చేరేలా. ఏంటి శిరీష మందార పూల గురించి పాడుతుందని అనుకుంటున్నారా? మీకు షార్ట్ పెడతాను, అప్పుడు ఇంకా బాగా అర్థమవుతుంది. అఫ్కోర్స్ కొంతమంది గెస్ట్ చేసే ఉండి ఉంటారు నేను ఎందుకు ఈ పాట పాడాను అని చెప్పని. ఇంకా లేట్ చేయకుండా, అంటే వీడియో ఇవాళ యాక్చువల్గా సంక్రాంతికి వీడియోస్ ఉన్నాయి పోస్ట్ చేస్తానని చెప్పని లాస్ట్ టైం చేశాను కదా మనం మండే గొబ్బిళ్ళు పెట్టడం కానీ అలాగే భోగి మంటలు అలా వేసుకున్నాం అని చెప్పాను కదా. మరి నెక్స్ట్ బొమ్మల కొలువు చాలా ఇంపార్టెంట్. సో సంక్రాంతి రోజున బొమ్మల కొలువు ఎవరు పెట్టుకున్నాం, ఏం చేసాము, ఎక్కడికి వెళ్ళాము, ఏమేంటి సంగతులు అన్నీ మీకు ఇవాళ వీడియో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. మొదటిసారి మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే కొత్త వీడియోస్ పెట్టగానే మిస్ కాకుండా చూడగలుగుతారు. డిస్క్రిప్షన్లో కూడా లింక్స్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో కూడా నాకు ఎవరైనా మెసేజ్ చేయాలనుకున్న వాళ్ళు తప్పకుండా చేయొచ్చు. సరే, డీటెయిల్స్ అయితే నేను షార్ట్లో పోస్ట్ చేస్తాను. ఎవరికైనా పాట ఎందుకు పాడానని ఒక ఐడియా, ఒక క్యూరియాసిటీ తెలుసుకోవాలనుకుంటే కనుక షార్ట్ చూద్దరు. కానీ ఇంకా లేట్ చేయకుండా ఈరోజు పండగ స్పెషల్ ఏం జరిగిందనేది వీడియోలోకి చూసేద్దాం.
సంక్రాంతికి మామూలుగా మనం గొబ్బిళ్ళు పెట్టుకుంటాం, ఇవన్నీ లాస్ట్ వీడియోలో మీకు చెప్పాను. చాలామంది బొమ్మల కొలువు కూడా పెట్టుకుంటూ ఉంటారు. అంటే మాకైతే మరి ఆనవాయితీ ఉందో లేదో తెలియదు, కానీ అది ఆనవాయితీ ఉంటే పెట్టుకుంటారా లేకపోతే ఇష్టంతో పెట్టుకుంటారా అనేది అయితే నాకు తెలియదు. బట్ ఇష్టం ఉంటే మాత్రం పెట్టుకోవచ్చు. అదేమి అంటే ఆనవాయితీ అనేది ఏంటంటే చేసేది మంచి పని అయినప్పుడు అది పర్వాలేదు అని నేను అనుకుంటాను. నేనేమి అంటే వేరేగా ఏం కాదు, బట్ ఏదన్నా ఒకటి మంచిగా పెట్టుకుంటున్నాము, ఏదైనా పూజ చేసుకుంటున్నాం అన్నప్పుడు అది ఆనవాయితీ అని ఏముంటుందిలే చేసుకోవచ్చేమో అని అనిపిస్తుంది. అంటే అదే ఎంతవరకు కరెక్ట్ అని తెలియదు. నేను నేనైతే అలా కొన్ని అత్తయ్య గారిని కొన్ని కొన్ని పర్మిషన్స్ అడిగి తీసుకుని నాకు నచ్చినట్టుగా ఇలా అలంకరణ చేసుకోవాలనుకున్నప్పుడు నేను అలా చేసుకున్నాను అనమాట. ఆనవాయితీ అవి కాకుండా మంచి పనికి పర్వాలేదు అన్నట్టుగాను. అలాగే చాలామంది బొమ్మల కొలువు పెట్టుకుని దసరాకు పెట్టుకుంటారు, ఇప్పుడు పెట్టుకుంటారట. యాక్చువల్గా మా నైబరు చెప్పానుగా మన డాక్టర్ నిహిత అని చెప్పని, యాక్చువల్గా వాళ్ళ మదర్కి ఎంత ఇష్టం అంటే నన్ను నేను చూసుకున్నట్టుగా అనిపిస్తుంది ఒక్కొక్కసారి ఆంటీని చూస్తే. అంత ట్రెడిషన్ ట్రెడిషనల్గా అన్నీ ఫాలో అవ్వాలి, అన్నీ చేసా చేయించుకోవాలి, మనవరాలతో అన్నీ పెట్టించాలి, ఇలా అన్నీ చెయ్యాలి అని చెప్పని ఆ ఆంటీ ఓపిక మెచ్చుకోవాలి. రేపు పొద్దున్న పెద్దవాళ్ళు అయ్యాక కూడా నేను కూడా అలా ఉండాలి. యాక్చువల్గా నేనేనే కాదు, మా ఇంటి ఎదురుగుండా అపూర్వ కూడా నా ఫ్రెండ్ అనుకున్నాను కదా, మేము అందరం కూడా అనుకుంటాం మీలాగా ఉంటే చాలా ఆంటీ అంటే ఒక పాజిటివ్గా అంతా కలుపుగోలుగా మంచిగా మాట్లాడడం, వీలైనంత వరకు మన వాళ్ళతో మంచిగా ఎంజాయ్ చేయడం, వాళ్ళకి అన్నీ నేర్పడం, అన్నీ చూడడం. అలా చేసినప్పుడు నిజమే మనం కూడా పెద్ద అయితే ఇలా ఉండాలి అని అనిపించేది అనమాట. వాళ్ళ ఇంట్లో బొమ్మల కొలువు అని చెప్పని అసలు చెప్పాను కదా, అసలు మంచిగా కలిసిమెలిసి భోగి మంటలు వేసుకోవడం కానీ, గొబ్బెమ్మలు పెట్టుకోవడం కానీ, నేను దగ్గరుండి పూజ చేయించాను పిల్లలందరితోటిను. వాళ్ళు ఎంత మురిసిపోయారంటే, శిరీష్ గారు మీరు చాలా భలే పూజ చేయించారని చెప్పని మళ్ళీ సేమ్ బొమ్మల కొలువు కూడా పూజ చేయించమని చెప్పారు. అసలు నాకు పూజ అంటే బొమ్మల కొలువుకి ఏం చేస్తారో కూడా నాకు తెలియదు, నేను చూడలేదు కూడా ఎక్కడ అసలు. నా అంతటి నేను వెళ్ళి బొమ్మల కొలువు చూడడం కూడా నాకు తెలియదు.
ఏదైనా వీడియోస్లోనూ వాటిలోనూ చూడడం తప్ప బొమ్మల కొలువు అసలు ఏంటి, ఎవరు చేస్తారు, ఎలా చేస్తారు, ఏమేం బొమ్మలు పెడతారు అన్నది కూడా నాకు అసలు కాన్సెప్ట్ కూడా తెలియదు. సో వాళ్ళు పెట్టుకుంటానప్పుడు వాళ్ళకి ఐడియా లేదు. సడన్గా అనుకున్నారనమాట బొమ్మల కొలువు పెట్టుకుందామని చెప్పి సడన్గా అనుకున్నారు అంతే. అనుకున్నప్పుడు ఏం చేయాలి ఏం చేయాలంటే నిజంగా నాకు ఐడియా లేదు. అంటే మనకు తెలియని వాటిని మనం చెప్పకూడదు కదా. మనకు తెలిసిందనుకో, ఆంటీ ఈ పూజ అయితే ఇలా చేస్తాము, అదైతే అలా చేస్తామని చెప్పి నేను చెప్తాను, నేను చేసుకున్నవైతే. ఎందుకంటే మనకు తెలియని వాటిని మళ్ళీ మనం సగం సగం చెప్పి ఏదో తెలియని పనులు ఎందుకులే అని చెప్పి నేను లైట్ తీసుకున్నాను. బట్ ఆంటీ ఎక్కడో ఒకటి సాధించి యూట్యూబ్లోనో మొత్తానికి ఫ్రెండ్స్నో అడిగి కనుక్కొని ఇలా ఇలాంటి అన్నారు. యాక్చువల్గా తను చెప్పానుగా ఇద్దరు డాక్టర్స్, వాళ్ళు పొద్దున్న వెళ్తే పాపం ఎప్పుడు సర్జరీ, ఎప్పుడు తనకి గైనకాలజిస్ట్ అనమాట, డెలివరీ కేసు వచ్చిందంటే వెంటనే పరిగెత్తాల్సి వస్తుంది పాపం. ఇంత బిజీ స్కెడ్యూల్లో కూడా ఇంట్లో అన్నీ చేసుకుంటూ, అంటే ఒక వర్కింగ్ ఉమెన్ కూడా ఇంత ఇన్స్పిరేషనల్గా ఉంటారు, ఇంత యాక్టివ్గా ఉంటారు అనిపించినప్పుడు వెంటనే చేసుకుందాం అనుకున్నాడు. ఓపెన్ చేయడానికి చిన్నపిల్లలు వాళ్ళకి కావాలి కదా. నేను అపూర్వ అన్నాం, ఏదైనా నిహిత ఉంటే చెప్పండి, మా మా నుంచి ఏదైనా హెల్ప్ కావాలంటే తప్పకుండా చెప్తాము అంటే, తప్పకుండా అయితే బొమ్మల కొలువుకి నాకు కొంచెం కలిసి ఏమైనా హెల్ప్ చేస్తారా, మనం చేసుకోవచ్చు అంది. అయ్యో తప్పకుండా, ఎందుకంటే మేము ఎలాగో పెట్టుకోలేము, మాకు తెలియదు, మీరు పెడతాను అంటే హ్యాపీగా మా ఇంట్లోనే అన్నట్టుగా ఉంటుందని చెప్పని నైట్ ఇదంతా టెన్ థర్టీ లెవెన్ భోగి మంటలకు అన్నీ ఏర్పాటు చేసేసుకున్నాక వాళ్ళ ఇంటికి వెళ్ళి ముందు బాక్సులు మాత్రం తెచ్చుకుంది. హాస్పిటల్ నుంచి వస్తూ వస్తూ కార్డ్బోర్డ్ బాక్సులు తెచ్చుకుంటే వాటి మీదకి ఏం వెయ్యాలి, నేను నన్ను పట్టు చీరలు వద్దు, ఎక్కువగా అందరూ వైట్ వేయడం నేను చూశాను అంటే పంచులు తీసుకొచ్చి అన్నీ వేసి బొమ్మలు ఏ ఉన్నాయి అంటే కొన్ని బొమ్మలు వాళ్ళ ఇంట్లో తీసుకొచ్చింది, కొన్ని బొమ్మలు నేను, కొన్ని బొమ్మలు అపూర్వ, అలా అందరం బొమ్మలు పెట్టి ఎక్కడెక్కడ ఏ బొమ్మలు పెట్టాలి, మళ్ళీ దాని పక్కన కుండీలు పెడితే బాగుంటుందని చెప్పి అందరి ఇంట్లోంచి రెండు రెండు మొక్కలు, అంటే ఇది యూనిటీగా ఒక ఫ్యామిలీలాగా అందరం కలిసి చేసుకున్న పండుగ అనమాట. ఉదయానికి చూడండి అసలు ఎంత కలర్ఫుల్గా ఉందో. నైట్ మేము సింపుల్గా అలా సర్దేసి వెళ్ళిపోయాము లెవెన్ అలాగా. మార్నింగ్ చూస్తారు కల్లా బంతిపూలతో అలంకరణ చేసి దీపాలన్నీ రెడీ చేసి ప్రసాదాలు. ఈ బొమ్మల కొలువు ఏంటంటే మూడు రోజులు పెట్టాలట, భోగి, పెద్ద పండుగ, కనుమ. ఉదయం సాయంత్రం కూడా దీపారాధన చేసి పూజ చేసుకుని నైవేద్యం పెట్టి నాలుగో రోజు కదుపుతారట. అసలు అంటే నాకు యాక్చువల్గా తెలియదని చెప్పాను కదా. పైన ఇక ఫస్ట్ మన దాంట్లో ఉన్న కృష్ణుడు, మా ఇంట్లో ఉన్న కృష్ణుడు పెట్టేసరికి కళ కళొచ్చినట్టు అయిపోయింది. ఆంటీ అయితే ఈ మాలన్నీ గుచ్చి పువ్వులన్నీ డెకరేట్ చేసి తాంబూలాన్ని కానీ సరిపడా తెచ్చుకుని పూజకు కావాల్సిన అరటిపళ్ళు ఇవి తెచ్చుకుని అసలు ఎంత హడావుడిగా ఎంత బాగా చేసుకున్నారంటే నేను ఏం చేయగలుగుతున్నాను అసలు, నాకు ఓపిక ఉందా నేను ఇప్పుడు అనుకుంటాను అనమాట. చేసినవన్నీ నేను మర్చిపో అంటే చేసుకుంటాం మన ఇంట్లో అంటే, కానీ ఎంత బాగా చేశారు ఎవరైనా అలాంటి చూస్తే మనకి ఏంటంటే ఒక పాజిటివ్గా అనిపిస్తుంది, ఒక ఇన్స్పిరేషన్గా అనిపిస్తుంది. వాళ్ళకి ఏదో ఓపికలుండి చేసేసుకుంటున్నారు అని కాదు, ఆ ఇష్టం మనకు ఓపిక తెప్పిస్తుంది అంతే. ఆ చిన్న చిన్న పిల్లలు ముద్దుగా పట్టుపరికలు వేసుకుని రెడీ అయ్యి కూర్చుంటే ఎంత అందంగా ఉన్నారో. ఇది వనిష్క అనమాట, నిహిత వాళ్ళ అమ్మాయి, డాక్టర్ నిహిత వాళ్ళ అమ్మాయి వనిష్క మన దగ్గర సంగీతానికి వస్తుంది. ఇటు పక్కన ఆద్య, అపూర్వ వాళ్ళ అమ్మాయి, తిను సంగీతానికి వస్తుంది. ఎంత బాగా పాడతారో ఇద్దరును, మంచి స్టూడెంట్స్ నాకు. వాళ్ళు ఏంటంటే రెడీగా బుట్ట బొమ్మలు చక్కగా పట్టుపరంగులు వేసుకుని కూర్చున్నారు అనమాట. నన్ను పూజ చేయించమన్నారు. నాకంటే జనరల్గా ఏం లేదు కానీ బట్ షోడశోపచార పూజ మామూలుగా అంటే సర్వదేవత అన్నట్టుగా అక్కడ అందరు దేవుళ్ళని పెట్టాం కదా. బొమ్మల కొలువుకైతే ఏదో లక్క బొమ్మలు తెస్తారు, కొండపల్లి బొమ్మలు తెస్తారు అని అనుకుంటారు, కానీ యాక్చువల్గా నాకైతే ఐడియా లేదు. ముందు ఏంటంటే గణపతి పూజ, దీపారాధన మనకి జనరల్గా చేసుకునేవి ఉంటాయి కదా. ఫస్ట్ దీపారాధన చేయించడం, ఆ తర్వాత గణపతి గణపతి పూజ చేయించడం, షోడశోపచార పూజలో మనం మామూలుగా ఆవాహ్యామి, ఆసనం సమర్పయామి, రత్న సింహాసనం సమర్పయామి, పాద్యోపాద్యం, హస్త్యోర్ఘ్యం, ముఖ్య ఆచమనీయం సమర్పయామి, స్వస్త్రైగం సమర్పయామి, శుద్ధోదక స్నానం సమర్పయామి, ఇలా అన్నీ మనం గంధం, పు పుష్పం, అక్షింతలు అన్నీ సమర్పిస్తాం కదా, ధూపం దీపం అని. అవే ఆర్డర్ ప్రకారం చదువుకుంటూ వచ్చానంతే. సమస్త దేవతలకు అని మాత్రం ఒక ట్యాగ్ తగిలించాను, ఎందుకంటే అక్కడ అందరు దేవుళ్ళు కొలువై ఉన్నారు, అమ్మవారు, గణపతి అందరూ ఉన్నారు. అసలు అక్కడ కన్నుల పండుగ అంటే నమ్మలేం, ఇంత బాగా అంటే కలిసి చేసుకుంటే ఇంత బాగా అవుతుంది, ఇంతమంది పాజిటివ్గా ఉండేవాళ్ళందరూ కలిస్తే ఇంత అందంగా వస్తుంది బొమ్మల కొలువు అనేది నాకే అనిపించింది. అబ్బా ఇంత బాగుంది, నేను పెట్టుకోగలనా అనిపించింది. కానీ మళ్ళీ అమ్మో పెట్టుకుంటారంటే ముక్కేసుకున్నట్టు అవుతుందేమోనని ఏమైతే అనుకోలేదు. ఏదో పెద్ద ముత్తైదులాగా అక్కడ కూర్చుని పూజ చేయించేశాను పిల్లలందరితోటి నాకు తెలిసినట్టుగాను. వాళ్ళు కూడా అంతే, శిరీష చక్కగా చేయిస్తావమ్మా, చక్కగా చెప్తావమ్మా అని చెప్పని అలా మాట్లాడుకుంటూ ఉంటే ఒక ఇప్పుడు పోక్ చేయడం వేరే, ఎవరైనా నెగిటివ్ అంటే ఒక వంద తప్పు వన్ ఒక తొంభై తొమ్మిది కరెక్ట్ చేసి ఒక తప్పు చేస్తే ఒక తప్పు గురించి మాట్లాడతారు చూసావా, అలాంటి వాళ్ళ గురించి నేను చెప్పట్లేదు. పది తప్పులు చేసినా రెండు రైట్ చేస్తే రెండు రైట్ గురించి మాట్లాడతారు చూసారా, ఆ క్యాండిడేట్లు ఉన్నప్పుడు ఎప్పుడైనా పాజిటివ్గా ఉంటుంది అంతే. నలుగురు కూర్చున్నప్పుడు మంచి మాట్లాడుకుంటే అది బాగుంటుంది. అదే దేని గురించి అని ఎవరి గురించి అని చెప్పుకుంటే అక్కడ పాజిటివిటీ ఉండదు, హ్యాపీనెస్ హ్యాపీనెస్ ఉండదు. దానికన్నా మంచిగా మాట్లాడుకునేవైతే నాకు ఇష్టం, నేను అలాంటివి ఇష్టపడతాను కాబట్టి నాకు నచ్చుతాయి అందుకని మీకు మళ్ళీ అది చెప్తున్నాను. ఎందుకంటే మనలో అందరి దగ్గర ఆ క్వాలిటీ ఉంటుంది, బట్ దాన్ని ఓవర్కమ్ చేసి మనం ఉండాలనే కదా ప్రయత్నం ఇదంతాను. ఫైనల్గా అయితే బొమ్మల కొలువు అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. మీ అందరూ కూడా బొమ్మల కొలువు పెట్టుకుంటారా, మీకేమైనా అలవాటు ఉందా, లేకపోతే మీరు ఎక్కడికైనా బొమ్మల కొలువు చూడడానికి వెళ్ళారా అనేది నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్ చేయండి. నేను కుదిరితే షార్ట్స్ అవి ఉన్నాయి షేర్ చేస్తాను. ఆంటీ ఛానల్ కూడా ఒకసారి డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి, అన్నీ చాలా ఇంట్రెస్ట్గా పెడతారు. ఆంటీ కూడా యూట్యూబ్ ఛానల్ అనమాట, అంటే డాక్టర్ నిహిత వాళ్ళ అమ్మగారికి. ఆ వెనకాల కూర్చున్నారు కదా వాళ్ళ అత్తగారు అనమాట. అత్తయ్య గారు అమ్మ దగ్గరుండి ఇద్దరు కలిసి బాగా చేయించారు. అత్తయ్య గారు కూడా ఇక్కడే ఉంటారు కదా, ఎప్పుడు మేము ఇద్దరు మంచిగా మాట్లాడుకుంటూ ఉంటాము. ఆంటీ ఎలా ఉన్నావమ్మా శిరీష అని చెప్పని పెరట్లో కానీ వీధిలో కానీ కలిసినప్పుడల్లా చాలా బాగా మాట్లాడుకుంటూ ఉంటాము. సో ఫైనల్గా ఇది వీడియో మీకు ఎలా నచ్చింది ఏంటని తప్పకుండా మేము చేసిన డెకరేషన్ ముఖ్యంగా మా అందరి చేతులు కలిపి ఫైనల్గా అవుట్పుట్ వచ్చిన ఈ బొమ్మల డెకరేషన్, బొమ్మల కొలువు ఎలా ఉంది ఏంటని చెప్పండి. ఇగో ఈ ఫస్ట్ కూర్చుంది కదా తనే నిహిత అనమాట, గైనకాలజిస్ట్ డాక్టర్ నిహిత. వెనకాల కూర్చుంది కదా పట్టుసారి రెడ్డిది తన అపూర్వ. ఆ మెట్ల మీద కూర్చున్నాడు మా నైబర్ అనమాట, నెక్స్ట్ విల్లాలో ఉంటారు. వెనకాల కూర్చున్న వాళ్ళు నిహిత వాళ్ళ అత్తగారు, పిల్లలు అనమాట. మా ఇంటి పక్కన ఉన్న పిల్లలు వాళ్ళు అందరూ కలిసి పూజ అది చేసుకున్నాము. అంటే మొత్తం ఎక్కువగా ఏదో దీని గురించి చెప్పానని అనుకోకండి, అంటే జనరల్గా దాని గురించి మీకు షేర్ చేయాలనిపించింది అనమాట. సంక్రాంతి పూజలో భాగంగా ఇలా మేము చేసుకున్నాము అని ఒక చిన్న ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వాలని చెప్పని. నెక్స్ట్ కనుమ రోజు అయితే చాలామంది నైవేద్యాలు అవి పెట్టుకుంటూ ఉంటారు. యాక్చువల్గా చెప్పాను కానీ నేను చిన్న ఎమర్జెన్సీ వల్ల లేననమాట ఇంట్లో, ఒక రెండు మూడు రెండు రోజులు లేను నేను. ఫస్ట్ అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాలని చెప్పాను కదా, తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట. అందుకని ఇంక నేను నైవేద్యాలు అవి ఏం పెట్టుకోలేదు ఈ సంవత్సరం. మేము చాలామంది పెట్టుకుంటారట కనుమకి. కనుమ రోజు కాకి కూడా ములగాలి, కాకి నూరు నీ రూపు నువ్వు తీసుకున్న ఆ రూపు నాకు ఇవ్వని చెప్తారు. ప్రయాణం అది చేయకూడదు అంటారు ఖచ్చితంగా. మినుము తినాలి కనుమ రోజు, మినుము తినాలి అంటారు. ముక్కనుమ మాకు ముక్కనుమ కూడా పండగలానే ఉండేది. అక్కడ కూడా ఉంటే కొత్త బట్టలు వేసుకుందాం అని చెప్పి నాకు ఆల్రెడీ చీరలు ఉన్నాయి కదా, నేను ముక్కనుమ రోజు కూడా కట్టుకుంటాను, ఎందుకు ఉన్నాయి కదా కట్టేసుకుంటాను చీరలు అని చెప్పని ఈయన చెప్తున్నట. ఈయన మా వారు అంటారు, ఇంట్లో ఎవరికున్నా లేకపోయినా అమ్మకు మాత్రం ఒక అరడజన్ చీరలు మాత్రం రెడీగా ఉంటారా అంటూ ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా అమ్మ కొనుక్కుంటుంది నాన్న అని చెప్పి పిల్లలు కూడా వంత పడుతూ ఉంటారు. ఆడవాళ్ళకి అదొక అందం. అందులో నాలాగా ఇంట్రెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి చీరలు నగలు అంటే ఇంకా ఇంట్రెస్ట్, అవునా కదా? మీరే చెప్పండి. ఆ మాత్రం కళాపోషణ ఉండాలి అంటారు కదా. సో అందుకని నాకైతే ఆ ఇంట్రెస్ట్లు పుష్కలంగా ఉన్నాయి, నో డౌట్. అందులోనూ హ్యాపీగా ఏదో ఒక చీర చిన్న చిన్న మా వారిని బతిమాలి అదో చేసి మా చేసి కొనుక్కుంటూ ఉంటాను. కాస్ట్లీ అని కాకపోయినా చిన్న చిన్నవి నచ్చినవి, మనసుకు నచ్చినవి చిన్న చిన్న చీరలు డ్రెస్సులు కానీ అలా ఏదో ఆనందం కట్టుకోవాలి మంచిగా చీరలు డ్రెస్సులు అని చెప్పని అన్నట్టు. స్టార్ట్ స్టార్టింగ్లో నేను వీడియోలో కట్టుకున్న లైట్ వెయిట్ కోటా శారీ డిస్క్రిప్షన్ తన వాట్సాప్ దైనా నెంబర్ కానీ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఎందుకంటే కొంతమంది శారీ డీటెయిల్స్ అవి అడుగుతూ ఉంటారు కదా, అందుకని నేను ఈ ఇప్పుడు బ్లూ కట్టుకున్నది అయితే ఎస్కే కలెక్షన్స్ చందానగర్ తీసుకున్నానని చెప్పాను కదా. దీని ప్రైస్ వచ్చి eighteen hundred or seventeen hundred nineteen hundred something. ఆ కోటా శారీ అయితే టూ థౌజండ్ టూ హండ్రెడ్ అలా ఉంది. శారీ డీటెయిల్స్ అవి అయితే ఇది పూజ అయితే చాలా బాగా జరిగింది. ఇది ఈరోజు వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మళ్ళీ ఫ్రైడే ఒక మంచి వీడియోతోటి, పూజా వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.
జగదంబే మంగళకారిణి.